సార్ నమస్తే సార్. మిథున్ రెడ్డి గారి అరెస్టు, అలాగే ఆయన రిమాండ్కి తీసుకున్న నేపథ్యం, ఆయన జైల్లో కోరుకుంటున్న వసతులకు సంబంధించి సామాన్యులు కూడా చర్చించుకునే పరిస్థితి. నిజంగా అసలు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తారా ఏంటి అని ఒక రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా గతంలో ఎంతోమంది ఉద్దండులైన రాజకీయ నాయకులు జైలు బాట పట్టిన నేపథ్యంలో నిజంగా అసలు ఇలాంటివన్నీ ఉంటాయా సార్? అసలు అసహాయకుడని అదని ఇదని జైలు మాన్యువల్లోనే లేదని చెప్పి జడ్జిలే విస్మయం వ్యక్తం చేస్తున్న నేపథ్యం.
అంటే గతంలో ఈ రాజకీయ పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే రాజకీయ అంశాల మీద ఉద్యమాల్లో పాల్గొనేవాళ్ళు కానీ, దేశ భద్రత విషయంలో లేకపోతే ఏదైతే ఒక సామాజిక రుగ్మతని రూపుమాపే విషయంలో ప్రజల యొక్క సమస్య అన్యాయం జరుగుతున్నా, అంటే లార్జర్ ఎక్స్టెంట్ ఆఫ్ పీపుల్ మూమెంట్కి అప్పుడు ప్రభుత్వాలు కొన్ని అది వ్యతిరేక చర్య, ప్రభుత్వానికి శాంతి భద్రత కలుగుతుందని చెప్పేసి అన్యాయంగా అయినా సరే బ్రిటిష్ పరిపాలనలో కానీ లేకపోతే ఈ one sided unilateral democracy follow అని గవర్నమెంట్స్ ఉన్నప్పుడు అణగదొక్కటానికి వాళ్ళని కేసులు బుక్ చేసి అరెస్ట్ చేసేవాళ్ళు. ఆ భాగంలో వాళ్ళకి ఏంటంటే కొంత నిజ జీవితంలో సగభాగం అన్నా కానీ వాళ్ళని జైల్లో పెట్టినా కానీ సోషల్ కాజ్ కోసం వాళ్ళు ఉద్యమాన్ని నిర్వహించి అరెస్ట్ కాబడ్డారు కాబట్టి అటువంటి కేసుల్లో ఈ రిలీఫ్ ఉంది. దాన్ని ఎప్పుడో చేసిన చట్టాన్ని ఆసరాగా తీసుకొని అడ్డు పెట్టుకొని హెల్త్ రీత్యా కేసు పెట్టినా, అరెస్ట్ చేసినా, రిమాండ్కి పంపించినా, ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నా, అవతల ఏజెన్సీ ఏదైనా ఇతను ముద్దాయి అని తేలిందాకా నిర్దోషేగా. ఈ ప్రాసెస్ అంతా ఎంక్వైరీ ప్రాసెస్, ట్రయల్ రన్ను, ఆ రిమాండ్లో ఉన్నప్పుడు కోర్టులో కోర్టు రిమాండ్ విధించిన గడువు లోపల మళ్ళీ దాన్ని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ కొన్ని రోజులు తీసుకొని క్వశ్చన్ చేయటం, ఇలా కొంత సమయాన్ని వాళ్ళు మళ్ళీ ఎవరైతే ముద్దాయి తప్పు చేశాడనే ఆరోపణ గురవుతున్నారో వాళ్ళు ఇతరితర వ్యాపకాలకు వెళ్ళిపోకుండా వాళ్ళని అక్కడే నిర్బంధించి కేసు త్వరితగతిన తేలాలనే ఉద్దేశంతో రిమాండ్కి పంపిస్తారు. అది చట్టంలో ఉన్న వెసులుబాటు. వీళ్ళు ఏంటంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాబట్టి, చట్టాలు చేసే వ్యక్తి కాబట్టి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో రేపొద్దున నిర్దోషి అని తేలితే ప్రభుత్వమే తప్పు చేసినట్టు మళ్ళీ డిఫర్మే డిఫర్మేషన్ కేసు కానీ, అంటే వాళ్ళ మీద దావా వేయకుండా ఇవన్నీ అరికట్టడానికి.
పరువు నష్టం.
తర్వాత చట్టంలో ఒక భాగం ఏంటంటే దోషిని శిక్షించడం ఎంత భాగమో నిర్దోషించిన కాపాడటం కూడా అంతే భాగం అనే ఉద్దేశంతో అంతకంటే ప్రాధాన్యత ఇవ్వాలని చట్టం చెప్తుంది. ఆ భాగంలో వీళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటారు. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే యూనిఫామిటీ అనేది ఉండాలి. చట్టాలు చేసేవాళ్లే గొప్పవాళ్ళు కాదు, చట్టాలు చేయటానికి ఎవరినైతే పంపిస్తున్నారో సామాన్య ప్రజలు, ఓటర్ కానీ లేకపోతే సామాన్య సిటిజన్ కానీ, ఆ చట్టసభలో కూర్చునేవాడి కంటే పదవిలో ఉన్నవాడి కంటే గొప్పవాడనే ఒక ఆలోచన ప్రభుత్వాలకు ఉండాలి, మేధావులకు ఉండాలి, న్యాయమూర్తులకు ఉండాలి, ప్రజలకు ఉండాలి. అంత స్థాయి దశలో మెచ్యూర్డ్గా ఆలోచించే పరిపక్వత పరిపూర్ణమైన ఆలోచన విధానాన్ని ప్రజాస్వామ్యంలో పరిరక్షించబడటానికి ఈ పాలకులు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి గుప్పిట్లో పెట్టుకుంటారు. ఆ ఫెసిలిటీ అనేది, ఆ ప్రోటోకాల్ అనేది వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఒక అథారిటీగా ప్రజల మీద రుద్దుతారు తప్ప మిగిలిన వాళ్ళకన్నా అటువంటి ఫెసిలిటీ ఇచ్చేయాలి దోషం తేలిందాక, లేదంటే వీళ్ళన్నా దాన్ని విస్మరించాలి. ఆ సమన్యాయం అనేది ఎప్పుడు వస్తుంది? ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు, ఓటర్లో చైతన్యం వచ్చినప్పుడు, అలాగే చట్టాలు చేసేవాళ్ళు దాన్ని మార్చే విధానంలో చైతన్యం వచ్చినప్పుడు, న్యాయమూర్తులకు కూడా అటువంటి పరిస్థితి ప్లాట్ఫామ్ని వాళ్ళు న్యాయస్థానాల్లో కల్పించినప్పుడు వస్తుంది.
కానీ షర్మిల గారు చాలా సూటిగా ప్రశ్నిస్తున్నారు. షర్మిల గారు ఏమంటారంటే అసలు మీరు అప్పుడు డిజిటల్ పేమెంట్స్ కానీ లేదా ఇవి వాట్స్ మన జీపేలు ఇవేవి లేకుండా స్ట్రైట్గా మీరు అమౌంట్ తీసుకోవడానికి గల కారణం ఏంటి? ప్రధానంగా ఇన్ని వేల కోట్లు, అధికారికంగానే మూడు వేల ఐదు వందల కోట్లు అంటే ఇది లక్ష కోట్ల పై మాటే అని చెప్పి ఆవిడ చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నారు. దీనికి బాధ్యులు అసలు ఎవరు, దీనికి వెనక సూత్రధారి కానీ పాత్రధారి కానీ ముందు నిగ్గు తేల్చాలని చెప్పి ఆవిడ అడుగుతున్న నేపథ్యంలో ఎలా చూడాలి సార్ ఈ
ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు సుమారు రమారమి ఈ లిక్కరు అధికారికంగా జిఎస్టి బిల్స్ ద్వారా సరఫరా చేసి మ్యానుఫ్యాక్చరింగ్ బాటిలింగ్ కంపెనీ నుంచి ఎలకేషన్ ద్వారా వచ్చిన దాంట్లో పర్ కేసు ఇంత అని చెప్పేసి కమిషన్ పుచ్చుకున్నారు.
స్కామ్?
ఈ డబ్బుని దాటించారు. ఈ డబ్బు పలానా చోట ఆధారాలతో దొరికింది. దాంట్లో ఎవరెవరు కర్త కర్మ క్రియ భాగస్వాములు ఉన్నారు, మెయిన్ ఆడిటర్ ఎవరు, వీటన్నిటినీ ఒక రచించింది ఎవరు, ఆపరేట్ చేసింది ఎవరు అని ఇప్పుడు దాకా పన్నెండు మంది దాకా సుమారు అరెస్ట్ కాబడ్డారు. ఇంకా కొంత తవ్వుతున్నారు. షర్మిల గారు తొంభై లక్ష కోట్లు ఉంది, జగన్ అరెస్ట్ చేయాలని సూటిగా చెప్పారు.
ఉమ్.
నాకున్న అవగాహన మేరకు, నేను సేకరించిన సమాచారం మేరకు ఏంటంటే, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఇటు బాటిలింగ్ ప్లాంట్లో వెరిఫై చేసి దానికి సీల్ చేసి ఈ లోడింగ్ పర్టికులర్స్, డిస్పాచ్ పర్టికులర్స్ చూసి ఇన్వాయిస్ని వెరిఫై చేసి ఫలానా సేల్ పాయింట్కి వెళ్ళాలని అక్కడ డిస్పాచ్ చేసిన అక్కడ బాటిలింగ్ ప్లాంట్లో సూపర్వైజ్ చేసే ఉద్యోగస్తులు కానీ, అలాగే ఇక్కడ సేల్ డిపోలో ఎవరైతే అమ్ముతారో, క్యాష్ కలెక్ట్ చేస్తారో, మళ్ళీ దాన్ని తిరిగి గవర్నమెంట్ ఖాతాలో పెడతారో వాళ్ళు కానీ, వీరందరూ కూడా మేము వాలంటీర్స్కి వైసీపీ కార్యకర్తలకే ఇచ్చాము, వైసీపీ సానుభూతి పరులకే మేము లక్ష ఉద్యోగాలు ఇచ్చామని కొత్తగా గవర్నమెంట్ వచ్చినప్పుడు సాయిరెడ్డి గారు చెప్పారు. మనం గ్రహించలా, ప్రజలు గ్రహించలా, అపోజిషన్ గ్రహించలా.
ఉమ్.
అటువంటి ఉద్యోగ కల్పనలో ఉన్న మనుషుల్ని కొంతమందిని పికప్ చేసుకొని వీళ్ళు గవర్నమెంట్ దగ్గర జీతాలు ఇప్పిస్తూ వీళ్ళ వ్యాపారం చూసుకోవటానికి కూడా క్యాష్ పూర్వకంగా ఇంకొంత మొత్తం వాళ్ళ జేబులు నింపి వాళ్ళని ఆకట్టుకొని చేశారు. ఎలా చేశారు? ఇప్పుడు సపోజ్ ఒక ట్వంటీ టన్స్ ట్రక్ ఉందనుకోండి. ఇప్పుడు vehicles thirty tons, twenty five tons heavy vehicles కూడా వచ్చేసినాయి. ఎయిట్ టైర్స్ బదులు ట్వెల్వ్ టైర్స్, సిక్స్టీన్ టైర్స్ వరకు వచ్చేసినాయి. అక్కడ బిల్లింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, there are two issues అక్కడ. ఇది వెయ్మెంట్ ప్రకారం వచ్చే కన్సైన్మెంట్ కాదు. కాటా వేసి కాటా స్లిప్ తీసుకొని తర్వాత జిఎస్టీ ఇన్వాయిస్ని అప్లోడ్ చేసి ఆ అప్లోడ్ చేసిన ఆన్లైన్లో వచ్చిన ఇన్వాయిస్ని అటాచ్ చేసి బిల్లుకి ఈ వెహికల్ సరఫరా చేసే విషయం ఇక్కడ రాదు. ఇది only cases and bottles packing.
ఉమ్. Um.
Dispatch system ఏంటంటే number of bottles in M L వివిధ గ్రేడ్లలో వివిధ బ్రాండుల్లో ప్యాకింగ్ చేస్తారు.
ఉమ్.
చేసినప్పుడు ఏంటి, వంద బాటిల్స్ చేశారనుకోండి ఒక కేసులో, దాన్ని యాభైగా చూపించవచ్చు, దానికి వెయిట్ ఏం లేదు కదా, అంతవరకు ఇన్వాయిస్ చేస్తారు.
ఉమ్. ఓ. ఉమ్.
బట్ వీళ్ళ కోల్డ్లో ఏం చేస్తారంటే, వీళ్ళు కోల్డ్లో ఏం చేస్తారంటే ఆ మిగిలిన యాభైని ఇక్కడ ఏ సేల్ డిపోకి వెళ్తుందో వీళ్ళ దగ్గర అకౌంట్ ఉంటుంది, వాళ్ళ రిసీవ్ అకౌంట్ ఉంటుంది, దీన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేశారు, డిజిటల్ చేయలేదు కదా నేరుగా.
రైట్, నేరుగా అమౌంట్. ఉమ్.
ఈ అమౌంట్ ఎక్కడ చేరాలో అక్కడ చేరుతుంది.
ఓ.
ఇప్పుడు ఆ unaccountable money, unaccountable bottling, unaccountable dispatch, ఈ అన్నిటి మీద వీళ్ళు ఎంక్వైరీ చేయాలి.
ఉమ్.
అది ఎప్పుడు జరుగుతుందంటే
ఉమ్.
వీళ్ళు బాటిలింగ్కి పవర్ వాడతారు, పవర్ ఎంత కన్జ్యూమ్ చేస్తారు.
ఉమ్.
ఈ రోజుల్లో దానికి ఆల్టర్నేటివ్గా కూడా ఇది ఇది పెద్ద లోడ్ ఫ్యాక్టర్ ఎక్కువ అవసరం, లోడ్ ఎక్కువ లోడ్ అక్కర్లేదు కాబట్టి జనరేటర్ మీద కూడా ఆపరేట్ చేసుకుంటారు మిషన్ని.
అవును. అవును.
ఇది అంత పెద్ద ఇదేం అక్కర్లేదు.
ఉమ్. అవును.
అయితే దీనికి రా మెటీరియల్ ఉంది చూసారా, రా మెటీరియల్ ఈ స్పిరిట్ ఉంటే చూసారా, దానికి మేజ్ నుంచి తీనండి, లేకపోతే మొలాసిస్ని ఫర్దర్ ఫర్మెంటేషన్ చేసి ఈ లిక్కర్కు వాడే ముడి పదార్థాన్ని ఆ ప్రొడక్షన్ మూలాల్లో కూడా ఈ సిట్ వెళ్ళాలి.
అవును. ముడి పదార్థాలు. రైట్.
అంటే దీనికి రా మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రా మెటీరియల్ ప్రొడ్యూస్ చేసిన యూనిట్స్ కూడా వెళితే తప్ప
ఉమ్.
ఇది ఎంత మొత్తంలో జరిగింది, ఎంత మొత్తం బాటిలింగ్ అయింది, ఎంత మొత్తం సేల్స్ క్యాష్ రూపంగా అయింది వితౌట్ బిల్లు, వీళ్ళు ఎంత సంపదను సృష్టించుకున్నారు అనేది తేలదు.
ఉమ్. ఉమ్.
దీనికి ఏంటంటే టెక్నికల్ ఎక్స్పర్టైజేషన్ కూడా కావాలి.
ఉమ్.
సిట్లో అటువంటి వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు.
ఉమ్.
అక్కడ ఇక్కడ వచ్చి ఎటు వచ్చి ప్రాబ్లం ఏంటంటే మాలాంటి వాళ్ళు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మేము చంద్రబాబు గారి దృష్టికో లేకపోతే పరిపాలన ఉన్న వాళ్ళ దృష్టికో తీసుకెళ్లాలంటే ఇంత డీటెయిల్డ్గా డిస్కస్ చేయటానికి మాకా పోస్టులు లేవు, మాకా మేము ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు.
ఉమ్.
ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క సొంత రేపొద్దున మళ్ళీ గెలిచిన మరో రోజునే ఈ ఖర్చు పెట్టింది ఎలా రాబట్టుకోవాలి, మళ్ళీ రేపు ప్రొద్దున రాబోయే ఎలక్షన్కి ఎంత కూడబెట్టాలి, మళ్ళీ ప్రజల్ని ఎలా మెప్పించాలి, ఓటు బ్యాంకు తగ్గకుండా ఎలా చూసుకోవాలి, కులవారీగా ప్రాంతాల వారీగా మతవారీగా చూసుకునే పనిలో ఉన్నారు.
ఉమ్.
అటువంటప్పుడు ఈ డెవలప్మెంట్ మోడ్లోనేమో పెద్ద మీటింగ్స్ మీటింగ్స్ ఈ అధికారులు వాళ్ళతో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయటం ఆ పనిలో ఆయన ఉన్నారు. ఇంత డీటెయిల్డ్గా మాట్లాడాలనంటే కొంత గ్యాప్ కూడా తగ్గించుకోవాలి.